ఎవరో అద్భుతంగా చెప్పారు, నీ జీవితంలో ఎవరిలోనైనా లోపం కనిపిస్తే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి చూడు. కానీ ప్రతి ఒక్కరిలోనూ లోపమే కనిపిస్తుంటే ముందుగా నిన్ను నువ్వే చూసుకోవాలి. ఒకరోజు ఉదయం సరిగ్గా తొమ్మిది గంటలకు ఒక ఆఫీస్కు సంబంధించిన ఉద్యోగులు ఒక్కొక్కరుగా వచ్చారు. వచ్చిన వెంటనే వాళ్ళ దృష్టి మెయిన్ గేట్ బయట ఉన్న నోటీస్ బోర్డు మీద పడింది. అక్కడ ఒక పేపర్ అంటించి ఉంది. అందరూ దగ్గరకు వెళ్ళి ఆ నోటీస్ చదవడం మొదలు పెట్టారు. దాంట్లో ఇలా రాసుంది, బాధతో తెలియజేయాల్సి వస్తుంది, మీ గ్రోత్కి అడ్డుగా నిలిచిన ఆ వ్యక్తి నిన్న రాత్రి మరణించారు. కాన్ఫరెన్స్ హాల్లో ఒక క్యాఫిన్ పెట్టాం, చివరి దర్శనం చేసుకోవచ్చు. ఇది చదివిన వెంటనే అందరి మనస్సులో ఒకటే ప్రశ్న, అసలు ఎవడు వాడు, మన ఎదుగుదలను అడ్డుకున్నది ఎవరు అని అందరి మనసులో ఆసక్తి, ఆతృత. కాన్ఫరెన్స్ హాల్ బయట పెద్ద లైన్ ఏర్పడింది. గార్డు ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తున్నాడు. లోపలికి వెళ్ళి వచ్చిన వాళ్ళ ముఖాలు చూస్తే అందరూ నిశ్శబ్దంగా తల వంచుకొని ఎవరినో కోల్పోయినట్టుగా బయటకు వస్తున్నారు. చివరికి ఒక్క ఉద్యోగి మాత్రమే మిగిలాడు. అతడే ఆఫీస్లో ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేవాడు. వాడెప్పుడు బాస్ వల్లే నేను ఎదగలేకపోతున్నా, జీతం తక్కువ, ఇంటర్నెట్ స్లో, కంప్యూటర్ పనికిరాదు, ఆఫీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగోలేదు, అతడికి ప్రతిదీ సమస్యే. లోపల మాత్రం చాలా సంతోషంగా ఉంది. చూడు, నా గ్రోత్ ఆపేసిన వాడు పోయాడు, ఇక నన్నెవరు ఆపలేరు. కానీ బయటకు మాత్రం దుఃఖం నటిస్తూ లోపలికి వెళ్ళాడు. కాన్ఫరెన్స్ రూమ్లో టేబుల్ మీద ఒక క్యాఫిన్. ఆసక్తితో, ఉత్సుకతతో లోపల ఏముందో చూడ్డానికి ముందుకు వంగాడు. ఒక్కసారిగా లోపల చూసి అతనికి విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే అందులో శవం లేదు. అక్కడ ఉంది ఒక అద్దం. అందులో కనిపించింది తన ముఖమే. ఏదో అరవబోతుండగా పక్కనంటించిన ఒక కాగితం కనిపించింది. అందులో ఇలా రాసుంది, అరవకు, నీ గ్రోత్ ఆగిపోవడానికి కారణం నువ్వే. ఎప్పుడూ ఇతరుల్ని తప్పుపడుతుంటావు. ఒక్కసారి నీలోకి నువ్వే చూసుకో. నీ జీవితాన్ని మార్చే శక్తి నీలోనే ఉంది. ఆ మాటలు చదివాక తల వంచుకొని మిగతా వాళ్ళలానే నిశ్శబ్దంగా బయటకు వచ్చేశాడు. ఆ రోజు ఆఫీస్ మొత్తం నిశ్శబ్దం. అందరికీ జీవితంలో అత్యంత విలువైన పాఠం అర్థమైంది. మన ఎదుగుదలను ఆపేది బయట ఉన్న వాళ్ళు కాదు, మనమే. మనమే మన జీవితాన్ని మెరుగుపరచవచ్చు, గొప్పగా మార్చవచ్చు, లేదా పూర్తిగా పాడు చేసుకోవచ్చు కూడా. ఎలా ఉండాలనేది మన చేతుల్లోనే ఉంది. మహాభారతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇదే చెప్పాడు. యుద్ధం నువ్వే చేయాలి, నేను నీతో ఉన్నాను. కర్మ చేస్తేనే ఫలితం వస్తుంది. కాబట్టి ఇతరుల్లో లోపాలు వెతకడం మానేసి ఒక్కసారి మన లోపాలను మనమే చూసుకుందాం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, పైవాడి ఆశీస్సులతో, నీ కష్టం తోడై, నీ కుటుంబ ప్రేమతో ప్రపంచం నిన్ను చూసి నేను ఇలాగే కావాలి అనుకునేలా ఏదైనా చేసి చూపించు. జై హింద్.